Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ పనీర్ బటర్ మసాలాని చాలా సింపుల్గా అచ్చం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పన్నీర్ బటర్ మసాలాని బటర్ నాన్స్లోకి కానీ, బగారా రైస్లోకి, చపాతీలోకి దేంతో తిన్నా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ బటర్ మసాలాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పన్నీర్ని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, ఒకసారి చూడండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, ఇంకా ఇందులోకే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకే 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలుక్కాయలు, 3 లవంగాలు వేసుకొని కలుపుకోవాలి. టీ స్పూన్ బటర్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ కూరగాయలని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తరువాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, కన్సిస్టెన్సీ ఈ మాత్రం థిక్గా ఉంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ బటర్ వేసుకొని ఆయిల్ని వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తరువాత ఇందులోకే టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తరువాత మూత తీసి 2 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కారం అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తరువాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి.
పన్నీర్ వేసుకున్న తరువాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 టీ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్, క్రష్ చేసుకున్న కసూరి మేతి, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు టీ స్పూన్ బటర్ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ రెస్టారెంట్ స్టైల్ పనీర్ బటర్ మసాలాని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.